గుండెపోటు అనేది ఓవరాల్గా అంటే అది లక్షణాలు, లోపడున్న పరిస్థితులు, వారికి జరిగిన ఈవెంట్ అంటాం. వీటన్నిటిని కూడగట్టుకొని heart attack లేదా గుండెపోటు అంటాం. అంటే లక్షణాలు ఏదైనా ఉండొచ్చు, అతనికి జరిగేది భయంకరమైన సిట్యుయేషన్ అవ్వచ్చు, లేదా సింపుల్గా ఏది జరగకుండా కూడా బయటపడిపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు. సో స్పెక్ట్రమ్ అంటాం. అంటే heart attack లో తీవ్రతలు ఉంటాయి. ఏది తెలిసి తెలియనట్టుగా అసలు వచ్చిందని కూడా తెలియకుండా ఎవరికి అన్నోటీస్డ్గా వెళ్ళిపోయి బాగుండి కూడా ఉండటం జరగచ్చు. అది ఒక ఎండ్ ఆఫ్ స్పెక్ట్రమ్. ఇంకోవైపు చూస్తే మీకు తీవ్రత ఎంతవరకు వస్తుందంటే తట్టుకోలేని పరిస్థితి కలిగి హాస్పిటల్లో బెడ్ మీద చేరి వెంటిలేటర్ పెట్టే పరిస్థితి వచ్చి కొంతమందికి ప్రాణాపాయ స్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది అదర్ ఎండ్ ఆఫ్ స్పెక్ట్రమ్ అంటాం. సో ఈ లక్షణాలని, పరిస్థితుల్ని అన్నిటినీ కలిపి గుండెపోటు అంటాం లేదా heart attack అంటాం. అయితే వీటికి లక్షణాలు అనేవి రకరకాలుగా రావచ్చు. ఒకరికేమో ఛాతిలో నొప్పి రావచ్చు, దవడల్లో నొప్పి రావచ్చు, భుజాల్లో నొప్పి రావచ్చు, ఛాతి మధ్య భాగంలో రావచ్చు, వెనక పక్క రావచ్చు, కొంతమందికి పొట్టలో రావచ్చు. కొంతమందికి ఇది చాలామంది అనుకుంటారు ఇది ఎడం పక్కన నొప్పి వస్తేనే గుండె నొప్పి అని, చాలా తప్పు అపోహ ఉంటుంది. కానీ వాస్తవానికి గుండె నొప్పి అనేది అసలు నొప్పి లేకుండా గుండె బాధ, ఏదో ఒక రకమైన బాధ, అంటే బరువు అవ్వచ్చు, పట్టినట్టు అవ్వచ్చు, మంట అవ్వచ్చు, పిండేస్తున్నట్టు అవ్వచ్చు, కొంతమందికి చీమలు పాకినట్టు, ఇలా రకరకాల ప్రజెంటేషన్స్ ఉంటాయి. సో ఇలా లక్షణాలు ఉండొచ్చు. లేదా అసలు బాధే లేకుండా ఆయాసం అనే విధంగా రావచ్చు. అంటే ఆయాసం, కొంతమందికి తేన్పులు, కొంతమంది కళ్ళు తిరిగి పడిపోయి చెమటలు రావటం, ఇలా రకరకాల ప్రజెంటేషన్స్ ఉంటాయి. అయితే దీనికి కారణం ఏంటి అనే దానికి చూస్తే మీకు దానికి ఫౌండేషన్ కొన్ని ఇయర్స్, అంటే ఒక రోజులోనో 2 రోజుల్లోనో 3 రోజుల్లో జరిగేది కాదు. దీనికి పెథాలజీ అనేది 10 ఏళ్ల పైన ఉంటుందన్నమాట పెథాలజీ. అది ఎలాగంటే రక్తనాళాలు ఉంటాయి గుండె పైన, ఈ రక్తనాళాల్లో పూడిక అనేది ఏర్పడటం జరుగుతుంది. అది మెల్లమెల్లగా ఒక చిన్న, మీరు కొండను చూసుకోండి, చిన్న కొండ నుంచి పెద్ద కొండ అయ్యే వరకు అన్నట్టు. అంటే లోపల రక్తనాళంలో పూడిక అనేది చాలా తక్కువ నుంచి చాలా ఎక్కువ అవ్వటానికి సమయం పడుతుంది. ఇది కొంతమందిలో 5 ఏళ్ళు పడుతుంది, కొంతమందిలో సంవత్సరం సరిపోతుంది, కొంతమందికి 6 నెలలకే అంత పెద్దగా జరుగుతుంది, కొంతమందికి 10 సంవత్సరాల వరకు స్లోగా పెరుగుతుంది. సో ఎవరిది వాళ్ళ విధంగానే ఇండివిజువల్ వేరియబిలిటీ ఉంటుంది, ఎవరిది వాళ్ళదే వ్యాధి. సో ఈ రక్తనాళాల్లో పూడిక అనేది ఏర్పడటానికి కారణాలు అంటే ఇంకా అవి చాలా ఉంటాయి. ఈ పూడిక ఎప్పుడైతే చిట్లుద్దో దాన్ని ఒక రకంగా మనం ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే కనుక ఒక వాల్కెనో అగ్నిపర్వతం బద్దలై లావా వస్తే ఎలా జరుగుతుందో, ఈ రక్తనాళంలో ఉన్న పూడిక ఏదైతే కొండ అని మనం అంటున్నామో అది పగిలినప్పుడు దాన్ని ప్లాక్ రప్చర్ అంటాం ఇంగ్లీష్లో. ఇది పగిలినప్పుడు లావా లాంటి సబ్స్టెన్స్ ఎలా వస్తుందో ఇందులో ప్లేట్లెట్ ప్లగ్ అని తయారవుతుంది. దీంట్లోంచి వచ్చిన మిశ్రమము తర్వాత మనని కాపాడటానికి అక్కడ ప్లేట్లెట్స్ అనేవి వచ్చి ఒక క్లాట్ ఫామ్ అవ్వటం జరిగి పూర్తిగా రక్తనాళాన్ని మూసివేస్తుంది.